కడప జిల్లా పోరుమామిళ్ల మండలంలోని దమ్మనపల్లి గ్రామంలో తమ ఇండ్లపై నుంచి వెళ్తున్నటువంటి విద్యుత్ వైర్ల వల్ల తమకు ప్రమాదం ఉందని వారు వాపోతున్నారు. 2 సంవత్సరాల కిందట విద్యుత్ వైర్లు తెగి కింద పడటంతో భార్యాభర్తలు ఇద్దరు చనిపోవడం జరిగిందని, వారి పిల్లలు అనాథలు అయ్యారని విద్యుత్ అధికారులకు గుర్తు చేశారు. అధికారులు తమ సమస్యను పరిష్కరించి చర్యలు తీసుకోవాలని కోరారు. లేదంటే ఊరు వదిలి వెళ్లిపోవాల్సిన పరిస్థితి వస్తుందని పల్లె వాసులు తెలియజేస్తున్నారు.
వస్తుండయి, మాకు ప్రమాదం అవుతుంది. మా పిల్లలు బొల్లలు ఏదేమైనా ఆ వైర్లు తెగిపోయినా మేము ప్రమాదకరం అవుతుంది. లేకుంటే మేము లేచిపోవాల్సింది కూడా వస్తుంది. అందుకు కాబట్టి మీరు దయచేసి ఈ లైను పక్కనిచ్చి తీసుకోవాలని మనవి చేసుకుంటున్నాము పెద్దలకు అందరికీ. చెప్పండి,
ఎట్టి పరిస్థితుల్లో దీని మీద యాక్షన్ తీసుకోమని చెప్పండి, అంతే కదా.
చెప్పు, ఎవరు చెప్పండి, ఏదో చెప్పండి, ఏదో మాట్లాడండి.
ఏం చెప్పాలా?
దమ్మనపల్లె గ్రామంలో సిద్ధారం అనే ఊర్లో మేము మనవి చేస్తున్నాము గోవిందరెడ్డికి, నాగార్జున రెడ్డికి. ఈ దమ్మనపల్లె గ్రామంలో ఇండ్ల మీద కరెంట్ వస్తుంది, చెట్లు.